హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha 33వ వార్డులో టీడీపీ సీనియర్ నాయకుడు బంటుపల్లి సూర్యనారాయణ ఆధ్వర్యంలో ఈరోజు మినీ మహానాడుకి 33వ వార్డు నుంచి ప్రజలందరూ కూడా విశాఖలో మినీ మహానాడు విజయవంతం కావాలి అంటూ బంటుపల్లి సూర్యనారాయణ ఆధ్వర్యంలో ర్యాలీగా టీడీపీ ప్రభుత్వం కొత్త వాళ్ళకి, యంగ్ కుర్రవాళ్ళందరికీ కూడా ఎంకరేజ్ చేస్తుంది అంటూ బంటుపల్లి సూర్యనారాయణ మాట్లాడుతూ, ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకొని ఉన్న మా తనయుడు శ్రీనివాస్కి వార్డు ప్రెసిడెంట్ ఇవ్వాలంటూ మీడియాతో మరెన్నో విషయాలు.
మినీ మహానాడు మరి 33వ వార్డులో జనాలందరూ కూడా తండతండలుగా బయలుదేరుతున్నారు. మరి ఈవేళ సౌత్ నియోజకవర్గం ప్రకారంగా మా ఇన్ఛార్జి సుధాకర్ గారు, సీతం సుధాకర్ గారు, రాజు గారు మాకు అక్కడ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేశారు. ఆ యొక్క ఫంక్షన్కి అందరూ కూడా ఈ 33వ వార్డు నుంచి సీనియర్ కార్యకర్తలు, అలాగే బూత్ ప్రెసిడెంట్లు మరి ఈ యొక్క కార్యక్రమానికి జయప్రదం చేయడానికి అందరూ కూడా బయలుదేరే సిద్ధంగా ఉన్నారు. అయితే ఈవేళ ఏంటంటే మరి పార్టీ సిద్ధాంతాలు నమ్మకం పెట్టుకొని పార్టీ సిద్ధాంతంలోని ఈవేళ సీనియర్లు కానీ అదే కొద్ది ఏజు ఎక్కువ అయినటువంటి వాళ్ళందరూ కూడా మరి యూత్కి ఇవ్వాలనే ఆలోచన మీద మన లోకేష్ గారు ఒక ఆదేశం పెట్టారు. ఆ లోకేష్ గారి ఆదేశం మేరకు మరి పార్టీ యొక్క సిద్ధాంతాలు అనుసరించుకొని మరి యొక్క యూత్ కుర్రాళ్ళకి బూత్ ప్రెసిడెంట్లు కానీ, వార్డు ప్రెసిడెంట్లు కానీ, లేకపోతే ఎవరైనా మా రాష్ట్ర పార్టీ నాయకులు కానీ అందరూ కూడా ఆ యొక్క సిద్ధాంతాన్ని అనుసరించుకొని పార్టీకి గౌరవించి పార్టీ చెప్పిన ఆదేశం మేరకు మా అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం. మరి ఈరోజు 33వ వార్డులో నా పేరు సూర్యనారాయణ, నేను గత 20 సంవత్సరాలు బట్టి నేను వార్డు ప్రెసిడెంట్ చేస్తున్నాను. అలాగే మరి ఈరోజు మరి ఒక సీనియర్ మా పార్టీ సిద్ధాంతం ప్రకారంగా ఈరోజు మా అబ్బాయికి, కొడుకు అబ్బాయికి మనీ పార్టీ వారిని కోరడం అయినది. దాన్ని గౌరవించారు. గౌరవించి మరి పార్టీ వాళ్ళు సిద్ధాంతం ఏదైతే ఎవరు చెప్పినా సరే పార్టీ సిద్ధాంతం కట్టుబడి ఈ యొక్క కార్యక్రమం ముందు నడిపించగలరని కోరుతూ మరి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్.